Hello friends, welcome to our channel. ప్రతి మనిషి నడిపించేది డబ్బు. ఇక మనీ గురించి చెప్పాలంటే మనీ మీద మనుషులు నాలుగు రకాలుగా మాట్లాడతారు. వీడు మనీ మైండెడ్ అంటారు, పైసాకే పరమాత్మే అంటారు, డబ్బు లేనిదే మనిషికి విలువే లేదంటారు, అసలు డబ్బు లేకపోతే మనిషిని కుక్కని చూసినట్టు చూస్తారు అంటారు. అసలుకి ఒక్కొక్క మనిషికి డబ్బు మీద విపరీతమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఒక్క ఫైనల్గా ఏంటంటే కనుక ఒక మనిషి డబ్బుని అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి, డబ్బు వెనకాల మనిషి పరిగెత్తకూడదు అంటారు. రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఈ రోజు అసలు డబ్బు గురించి emotional health coach, the law of attraction guru brother Shafi గారు ఉన్నారు. అసలు ఈ మనీ గురించి ఏమంటారు? ప్రతి మనిషిలో మెదిలే ప్రశ్న ఇది. సో ఆయన అభిమానులు, ఆయన ఫాలోవర్స్ చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ క్వశ్చన్ గురించి. సో మరి ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi Ravi గారు.
సార్, నా ఇంట్రడక్షన్లో మీకు అర్థమై ఉంటుంది, మనీ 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 లేకపోతే ఏ పని ఏదో ఉంటారు. కానీ ఈ డబ్బుకి బాగా కొంతమంది కూడా ఎడిక్ట్ అయిపోయి వ్యసనం అయిపోయి డబ్బు సంపాదించే ప్రక్రియ చాలా మిస్టేక్ కూడా చేస్తుంటారు. ఇంకోలైతే కనుక హే డబ్బు వెనకాల అంతలా పరిగెత్తకూడదు అంటారు. అసలు ఏంటి సార్ ఈ కన్ఫ్యూజన్? మీరేమంటారు?
చూడండి, డబ్బు వెనకాల అంతలా పరిగెత్తకూడదు అని ఎవరు అనాలంటే డబ్బు సంపాదించిన వ్యక్తి అనాలి.
ఓకే, అవును.
అవును కదా? దానికి అర్హత ఎవరికి ఉందంటే డబ్బుది ఏమీ లేదండి, డబ్బుతో ప్రాధాన్యత ఏమీ లేదు అంటే డబ్బు లేనోడు అంటే ఆ మాటకి విలువ ఉండదు. డబ్బు సంపాదించిన తర్వాత అప్పుడు అనాలి, అప్పుడు దానికి value ఉంది.
Okay okay
అయితే జీవితం డబ్బు కోసమా అంటే కాదు, కానీ జీవితంలో డబ్బు యొక్క పాత్ర చాలా పెద్దది ఉంది.
ఓకే.
అవునా? ఇప్పుడు డబ్బుని ఎంత నెగ్లెక్ట్ చేసామనుకోండి, డబ్బు నీకు దూరం అయిపోతే డబ్బు లేని జీవితం ఎలా ఉంటుంది, డబ్బున్న జీవితం ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఒక వ్యక్తి దగ్గర డబ్బు ఉందనుకోండి, అప్పులు ఏం లేవు, డబ్బు ఉంది, ఆ వ్యక్తి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉంటాయి చెప్పండి? ఒక వ్యక్తి దగ్గర అసలు డబ్బులు ఏమీ లేవు, అప్పులు ఉన్నాయి, ఆ వ్యక్తి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉంటాయి?
Yes
ఇద్దరు డిఫరెన్స్ ఉంది.
yes.
డబ్బు అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ, ఎంత కాదన్నా డబ్బు పాజిటివ్ ఎనర్జీ. ఒక మనిషి బతకాలంటే అడుగు తీసి అడుగు వేయాలంటే రూపాయి ఖర్చు అవుతుంది, అవునా లేదా?
Okay. రూపాయి ఉండాలి. అవును.
ఏది తినాలంటే డబ్బు కావాలి, ఏది తాగాలంటే డబ్బు కావాలి. ఈరోజు వాటర్ తాగడానికి కూడా డబ్బు లేనిది నీళ్లు లేవు. డబ్బు అంటే మనీ అంత బేసిక్ నీడ్ అయిపోయింది.
ఎస్.
మనం ప్రతి సౌకర్యాల కోసం కూడా మనకున్న ఏ సౌకర్యం కావాలంటే డబ్బు ఉంటుంది. మన దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత గొప్ప సౌకర్యాలు ఉంటాయి, అంత లగ్జరీగా లైఫ్ లీడ్ చేస్తాం.
ఓకే.
డబ్బు అనేది మనిషికి ఒక వెపన్ సార్, అది ఒక పెద్ద ఆయుధం, బ్యాక్ బోన్ అని చెప్పాలి.
ఓకే.
డబ్బు సంపాదించాలని చెప్తాను నేను. చాలామంది అంటారు వాడు డబ్బు మనిషి అంటే డబ్బు మనిషిగానే ఉండాలంటా నేను.
ఓకే.
డబ్బు సంపాదిస్తే, డబ్బు ఉంటే చాలా విషయాలు సెట్ అయిపోతాయండి. ఎడ్యుకేషన్ కావాలి, మంచి ఎడ్యుకేషన్ కావాలంటే మంచి డబ్బు కావాలి, అవునా లేదా?
డబ్బు. ఎస్.
అంటే మంచి చదువులు చదవాలి, అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి, ఇంకేదో చదవాలి, మంచి యూనివర్సిటీలో చదవాలి, మంచి కాలేజీలో చదవాలి.
అంటే నువ్వు కాంప్రమైజ్ అవుతావా, ద బెస్ట్కి వెళ్తావా? డబ్బు లేకపోతే నువ్వు కాంప్రమైజ్ అవుతావు, డబ్బు బాగుంటే ఎడ్యుకేషన్లో కూడా బెస్ట్కి వెళ్తావు, అవునా? ఇప్పుడు నీ ఫ్యామిలీతో పాటు ఎక్కడైనా టూర్కి వెళ్దాం అనుకుంటున్నావు, భార్య పిల్లలతో టూర్కి వెళ్ళాలనుకుంటున్నావు, ఒక 5 వారం రోజులు. నీ దగ్గర డబ్బు ఉంటే దాని తగ్గట్టుగా ప్లాన్ చేస్తావు, డబ్బు లేకపోతే దాని తగ్గట్టుగా ప్లాన్ చేస్తావు. కాంప్రమైజ్ అవ్వాలి. ఎక్కడికి వెళ్ళాలి? కాంప్రమైజ్ అవ్వాలి. ఎలా వెళ్ళాలి? కాంప్రమైజ్ అవ్వాలి, అవునా లేదా?
అవును.
ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ అనేది ఉంటుంది. ఎలా వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళొచ్చు, ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ప్రతిదీ కూడా ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ ఉంటుందన్నమాట. మనం ఏదంటే అది చేయొచ్చు. డబ్బు అనేది ఉంటే చదువు విషయంలో కానివ్వండి, ఆరోగ్యం. ఇప్పుడు భోజనం చేయాలి, భోజనం చేసేటప్పుడు the best food తీసుకోవాలనిపిస్తుంది, పోషకాహారాలతో ఉన్నటువంటి. ఇప్పుడు చూడండి, మనం రిఫైన్డ్ ఆయిల్ తీసుకుంటున్నారు, 100 రూపాయలకు 150 రూపాయలకు ఆయిల్ వచ్చేస్తుంది 1 లీటర్. అది కాదండి, కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీసుకోవాలి, ఇది చాలా ఆరోగ్యానికి మంచిది, 400-500 అవుతుంది. మరి అది కాకుండా ఇదే ఎందుకు పామ్ ఆయిల్ ఎందుకు తీసుకుంటున్నారు? డబ్బు లేదనే కదా. అంటే డబ్బు లేకపోవడం వల్ల అనారోగ్యాన్ని కూడా కొని తెచ్చుకుంటున్నారు. డబ్బు ఉంటే ద బెస్ట్కి వెళ్తారు కదా, best క్వాలిటీకి వెళ్తారు కదా.
Yes
ఆర్గానిక్ ఫుడ్ ఈరోజు అందుబాటులో ఉంది. ఆర్గానిక్ ఫుడ్ కావాలంటే 400 డబ్బులు పెట్టాలి. డబ్బులు లేవనే కదా నార్మల్గా వాడేస్తున్నారు.
yes
అంటే డబ్బు ఉంటే నీకు మంచి ఆహారం దొరుకుతుంది, మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, మంచి సౌకర్యాలు ఉంటాయి, లైఫ్ ఏదైనా చేయొచ్చు. నువ్వు ఏదైనా తీసుకోవాలనుకుంటున్నావు, కొనాలనుకున్నప్పుడు నువ్వు వస్తువు నచ్చడం కాదు, రేటు 4 సార్లు చూడాల్సిన పరిస్థితి, అవునా?
yes yes
అంటే ఇది నాకు అందుబాటులో ఈ రేటు ఉంటే ఆ తర్వాత వస్తువుని చూస్తాను, నాకు కావాల్సిన యాక్చువల్ వస్తువే, ఆ వస్తువు కొనాలని ముందు రేటు చూస్తున్నాను.
అవును.
అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే డబ్బు అనేది మనిషికి ఒక నీడ్ అయిపోయింది. డబ్బు ఉంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు 10 మందికి సహాయం చేయాలి సార్, 10 మందికి సహాయం చేయాలంటే ఎవరు చేయగలుగుతాడు?
డబ్బున్న వ్యక్తి చేస్తాడు.
ఇచ్చే చెయ్యి ఉండాలి కదా. అదే ఏదైనా సడన్గా ఏదైనా అవసరం వచ్చేసింది, ఆ అవసరానికి తగ్గట్టుగా నా దగ్గర మనీ ఉంటేనే కదా, లేకపోతే వేరే వాళ్ళకి మీద ఆధారపడాల్సిన పరిస్థితి, మళ్ళీ చెయ్యి చాచి నా సాయం అడగాల్సిన పరిస్థితిలోకి వచ్చేస్తాం.
అవును. ఓకే.
అంటే నలుగురు సహాయం చేసే పరిస్థితిలో ఉండాలంటే, నలుగురు ఆశీర్వాదాలను పొందే స్థాయిలో ఉండాలంటే దానికోసం డబ్బు సంపాదించడం తప్పనిసరి.
ఓకే.
అయితే ఇక్కడ డబ్బు గురించి ఎందుకు నెగిటివ్ మాటలు వస్తున్నాయి, డబ్బు అంత అవసరం లేదులే అని చెప్పి ఎందుకు అంటున్నారంటే, డబ్బు సంపాదించలేక, డబ్బు సంపాదించడం చేత కాక అనే మాటలు ఇవన్నీ కూడా తను తను సమర్థించుకుంటూ చాలామంది ఏమంటారంటే, నేను ఫ్యామిలీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తానండి, డబ్బుకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వను. అంటే ఏంటిది, అందుకే నా దగ్గర డబ్బు లేదు, నేను ఫ్యామిలీని ప్రేమించేవాడిని, డబ్బులు సంపాదించేవాడిని కూడా ఫ్యామిలీని పట్టించుకోరని అర్థం ఇండైరెక్ట్గా. అలా ఏం లేదు, నీ దగ్గర డబ్బు కనుక ఉంటే ఫ్యామిలీని ఇంకా బాగా చూసుకోవచ్చు, అవునా కదా?
Yes sir, exactly.
కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే, డబ్బు సంపాదించడం మనిషికి ఒక బ్యాక్ బోన్. తన దగ్గర డబ్బు ఉంటే తన పిల్లలకి ఏం కావాలో అది ఇవ్వచ్చు, తన భార్యకి ఏం కావాలో ఇవ్వచ్చు, తల్లిదండ్రులు చాలా బాగా చూసుకోవచ్చు, తన తను మంచిగా చూసుకోవచ్చు. నువ్వు కాలినడకన వెళ్తావా, బైక్ మీద వెళ్తావా, కార్లో వెళ్తావా, లగ్జరీ కార్లో వెళ్తావా, సేఫెస్ట్ కార్లో వెళ్తావా అన్నది నీ చేతిలో ఉంది. ఫ్లైట్లో వెళ్తావా, అది నీ దగ్గర డబ్బు మీద ఆధారపడి ఉంటుంది.
Okay.
కాబట్టి డబ్బు అనేది మనిషికి చాలా అవసరం. డబ్బుకి సెకండ్ ప్రయారిటీ ఇవ్వద్దండి. డబ్బు సంపాదించే విషయంలో కాంప్రమైజ్ అవ్వద్దు.
ఓకే.
ఆ డబ్బు సంపాదించడం పాపం కాదు, కానీ డబ్బు అధర్మంగా సంపాదించడం పాపం,
Okay. ఎస్, ఇది రైట్.
అవును కదా? డబ్బు అధర్మంగా సంపాదించడం తప్పు. కాబట్టి మనిషికి అత్యాశ ఉండొచ్చా లేదా అంటే ఏమంటారు?
మనిషికి అత్యాశ ఉండకూడదేమో అంటారు చాలామంది.
ఉండకూడదు. చాలామంది
నేనేమంటానంటే మనిషికి అత్యాశ ఉండాలి అంటాను.
డబ్బు సంపాదించడంలో.
ఏ విషయంలోనూ అత్యాశ ఉండాలి, కానీ దురాశ ఉండకూడదు.
ఓకే.
దురాశ చెడు ఆశలు ఉండకూడదు. అత్యాశ అంటే డ్రీమ్ బిగ్ అంటే అత్యాశే కదా.
Yes.
పెద్ద లక్ష్యాన్ని పెట్టుకో, పెద్ద లక్ష్యాన్ని పెట్టుకో. అదే ఇప్పుడు నేను 10 లక్షలు కాదు 10 కోట్లు సంపాదిస్తాను పెట్టుకో అంటే అత్యాశ. పెద్ద గోల్ పెట్టుకో, పెద్దగా హోప్ పెట్టుకో, దాని తగ్గట్టుగా ముందుకెళ్ళొచ్చు. యాక్చువల్లీ ఇవన్నీ ఏంటంటే రవి గారు, స్క్రిప్చర్స్ యొక్క నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఇవన్నీ మిస్ అయిపోయాం మనం.
Okay.
ఏది కరెక్టో మనకు అర్థం కాదు. అందుకే LawOfAttraction అని ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉంది.
Okay. Okay sir.
LawOfAttraction అంటే మనం ఏదైతే ఆకర్షిస్తామో అది మన జీవితంలోకి వస్తుంది.
Okay.
డబ్బు ఆకర్షిస్తే డబ్బు వస్తుంది. ఎంత డబ్బు ఆకర్షిస్తే అంత డబ్బు మన జీవితంలోకి వస్తుంది.
Okay.
దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలకు తగ్గట్టుగా మనం కనుక ఫాలో అవుతే LawOfAttraction ప్రకారంగా మనిషి డబ్బు సంపాదించి చాలా ఈజీ అయిపోతుంది.
Okay sir.
అప్పుడు డబ్బు సంపాదించిన తర్వాత అనొచ్చు, డబ్బు వాల్యూ గురించి మాట్లాడాలి, డబ్బు సంపాదించిన వ్యక్తి మాట్లాడాలి.
Yes sir. చాలామంది డబ్బు సంపాదించిన తర్వాత కూడా దానికి ఏమంటారంటే చాలామంది అంటూ ఉంటారు, సార్ వీడికి డబ్బు బాగా పిచ్చి పట్టేసింది, ఆ డబ్బు పిచ్చి వల్ల ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే చూస్తాడు, ఎన్ని తరాలు తరాలు తిన్నా కూడా సంపాదిస్తూ ఉంటాడు, ఇంకా వాడికి ఏంటి ఆ పిచ్చి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళ గురించి ఏం చెప్తారు సార్ మీరు?
డబ్బు సంపాదించడం తప్ప, డబ్బు సంపాదించడం తప్పు కాదు.
ఓకే.
ధర్మంగా సంపాదిస్తే పుణ్యాలు. మీరు ధర్మంగా 10 రూపాయలు సంపాదిస్తే 10 పుణ్యాలు వస్తాయి. ధర్మంగా 10 కోట్లు సంపాదిస్తే అంత ఎక్కువ పుణ్యాలు వస్తాయి. ఎంత అయితే అంత సంపాదించు అంటాను నేను. కసి కసిగా డబ్బు సంపాదించు అంటాను. ఎందుకు? నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు 10 మందికి సాయం చేస్తావు, 10 మందికి ఉపయోగపడే విధంగా.
ఓకే.
నువ్వు మంచివాడివా, నువ్వు నిజంగా మంచివాడైతే డబ్బు నీ దగ్గర ఉండాలంటాను నేను.
ఓకే.
అయితే డబ్బు అధర్మంగా సంపాదించడం, చెడ్డ మార్గంలో సంపాదించడం తప్పు, అది పాపం. డబ్బు సంపాదించడం పాపం కాదు. కాబట్టి డబ్బు ఎంతైనా సంపాదించుకో, ఏమైంది? కోటి రూపాయలు ఉన్నాయి, 10 కోట్లు సంపాదించు, 100 కోట్లు సంపాదించు.
Yes.
ఎవరైతే డబ్బు సంపాదించాలి ధర్మంగా అంటారో అలాంటి వాళ్ళకి నేను తోడుగా నిలబడడం సిద్ధంగా ఉన్నాను రవి గారు.
Yes sir. ఇప్పుడు మీరు డబ్బు గురించి ఇంత క్లియర్గా చెప్పారు. చాలామంది డబ్బు సంపాదించాలి అనే దాని మీద వాళ్ళకి వే ఎలా వెళ్ళాలో తెలియట్లేదు చాలామందికి. సో దానికి మీ దగ్గర ఉన్నటువంటి సొల్యూషన్ LawOfAttraction అంటున్నారు. సార్, ఎలా మేము ఈ క్లాసులకు అటెండ్ అవ్వాలి, ఎలా ఈ డబ్బును సంపాదించాలి అనే ఒక మార్గంలో అనేక విషయాలు తెలుసుకోవాలంటే ఇవి ఎప్పుడు ఎక్కడ?
ఎస్, సింపుల్ అండి. కష్టపడితే డబ్బు వచ్చేస్తుంది అంటే కాదు.
ఓకే.
నువ్వు చేసే కష్టంతో పాటు దానికి అట్రాక్ట్ చేసే ఒక విధానం ఉంది. బ్లెస్సింగ్స్ మన కోసం ఓపెన్ అవ్వాలి.
Yes.
దానికోసమే LawOfAttraction. ఈ LawOfAttraction సంబంధించి చాలామందికి చాలా చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. ఇది ఒక మూఢనమ్మకం అని కొంతమంది అంటారు, ఇది మూఢనమ్మకం కాదు. ఇది మోడర్న్ సైన్స్ అని కొంతమంది మాట్లాడతారు, ఇది మోడర్న్ సైన్సే కాదు. ఇదేంటంటే వేదిక్ సైన్స్ అంటాను నేను.
Vedic science.
వేదాలలో చెప్పబడ్డ శాస్త్రం ఇది, ఆ Science.
Okay.
ఇది బైబిల్ సైన్స్ అంటాను, ఇది ఖురాన్ సైన్స్ అని చెప్తాను.
Okay.
ధార్మిక గ్రంథాలు ముక్తకంఠంగా చెప్తున్న పద్ధతి ఏంటంటే LawOfAttraction.
Okay.
దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉన్నాయి. అవి కనుక క్లియర్గా ఒకళ్ళు తెలుసుకొని Practice చేస్తే మీరు అనుకున్నది మీరు సాధిస్తారు.
Okay. Okay. Okay.
డబ్బైనా, ఆరోగ్యమైనా, గౌరవమైనా, ఏదంటే మీరు సంపాదిస్తారు.
ఇది 100% పాసిబుల్ అవుతున్న విషయం అనమాట.
Okay sir. ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి క్లాసెస్ మీ ద్వారా మేము అటెండ్ అవ్వాలంటే?
దీనికి సంబంధించి 10 డేస్ క్లాసెస్ బేసిక్గా ఉంటాయండి.
Okay sir.
ఈ 10 డేస్ క్లాసెస్ అటెండ్ అయ్యే ముందు నేను ఏమంటానంటే, మీకు బేసిక్ క్లారిటీ రావడం కోసం ఒక 2 అవర్స్ సెషన్ కూడా ఉంటుంది. జస్ట్ 46 రూపీస్కే సెషన్ అందుబాటులో ఉంది. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది ఎప్పుడు ఆ క్లాస్ ఉంటుంది అనేది.
Oh
ఆ 2 అవర్స్ వాళ్ళకు ఉన్న డౌట్స్ అన్ని క్లారిటీ వచ్చేస్తాయి. ఎందుకంటే అనుమానంతో చేయకూడదు, క్లారిటీతో చేయాలి.
yes yes
నేనంటాను మీకు 1% నమ్మకం ఉన్నా కానీ క్లాసెస్ జాయిన్ అవ్వండి. 10 డేస్ క్లాసెస్, ఆ 1% నమ్మకం కోసం 2 అవర్స్ క్లాస్ అటెండ్ అవ్వండి. అక్కడ మీకు నమ్మకం వస్తుంది, అక్కడ నుంచి 10 డేస్ క్లాస్కి రావచ్చు. ఆ తర్వాత journey start అవుతుంది.
okay okay
మీరు అనుకున్నవి సాధిస్తారు, మీ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంటాయి.
super sir, super. Friends చూశారు కదా, వీడు ఖచ్చితంగా డబ్బు మనిషి అంటారు కదా, నిజంగా అట్లా డబ్బు మనిషి అనిపించుకోండి అంటున్నారు మన బ్రదర్ షఫీ సార్. ఎందుకంటే ప్రతి మనిషి డబ్బు సంపాదించాలి అంటున్నారు. సో ఈ డబ్బు సంపాదన మీద అయితే కనుక ఒక క్లారిటీ అయితే వచ్చింది కాబట్టి మీరు కూడా ఆ మార్గంలో నడవాలంటే తప్పకుండా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి సో మీరు కాల్ చేసి అనేక విషయాలు తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్లాసులకు అటెండ్ అయ్యి మీరు ఉన్నతమైన భవిష్యత్తు మార్గంలో వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you.